Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం మొదటి వారం కదండి. మా ఇంట్లో నేను సింపుల్గా అయితే పూజ చే మా అమ్మలకు సింపుల్గా పూజ చేశానండి. ఎలా చేశానో ఏంటి చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఇంకా సింపుల్గా పువ్వులు అయితే చాలా ఎక్కువ, ఈ జస్ట్ ఈ పువ్వులు లైట్గా పెట్టానా అవి అయితే ఇంకా ఫిఫ్టీ రూపీస్ యాభై రూపాయలు తీసేసుకున్నాడండి పువ్వులకి. సింపుల్గా ఇలా పువ్వులు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ పెట్టేసి నెయ్యి దీపం పెట్టానండి. చాలాసేపు నెయ్యి దీపం పెడితే చాలాసేపు కాలుతుందండి, దగ్గర ఒక ఆరేడు గంటలు. వాటితో పాటు సేమియా చేశానండి. వాటితో పాటు ప్రసాదానికి ఫ్రూట్స్ పెట్టానండి, మూడు రకాలు. సేమియా ఒకటి చేసి పెట్టానండి. సింపుల్గా ఇలాగైతే చేసుకున్నానండి. ఇవేంటనేసి పేరు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూసానండి. మా హస్బెండ్కి తీసుకురా అంటే ఇవి తెచ్చారండి. మా ఛానల్ కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.